నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్ల దత్తపీఠ పీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడారు నమస్తే అక్క నమస్తే గురుదత్త శ్రీ గురుదత్త అక్క అనఘాష్టమి వ్రతం ఎన్ని సార్లు చెప్పినా తనివి తీర కడుపు నిండదు అసలు అనఘాష్టమి పవర్ గురించి చెప్పటం అనేది వర్ణనాతీతం మన చెప్పలేము అసలు అసలు నాకే జరిగే ఎన్నో మిర నెల నెలకి అంటే ఒక ఆరేడు సార్లు వచ్చేసరికి అసలు మనం చేయలేనిది కూడా అసాధ్య కార్యం కూడా సాధ్యమయ్యేటట్టు చేస్తాడు అద్భుతం ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు అంటే ఒక రివ్యూ మనకి ఆ ఇవాళ రేపు రివ్యూల ప్రపంచంలోనే ఉన్నాం ఇదేమో సాక్ష్యం లాగా కాదు ఇది స్వామి వైభవాన్ని మనం పంచుకోవాలి పది మందికి కనుక తెలిస్తే ఖచ్చితంగా ఆ స్వా ఓహో మనం ఇలా నమ్మాలన్నమాట ఇలా మనం దారి చేసుకోవాలన్నమాట అనేది అర్థమవుతుంది అందుకని నేను ఈ రివ్యూస్ ని తీసుకుంటాను ఖచ్చితంగా అది వేరే వాళ్ళకు ఒక మార్గదర్శకం అవుతుంది ఖచ్చితంగా అందుకే అనఖాష్టమి చేసుకుని వారి జీవితంలో జరిగినటువంటి ని ఒకసారి లైవ్ లో విందాం ఏం జరిగిందో హలో నమస్తే అండి నేను పద్మని మాట్లాడుతున్నాను రెడ్ నుంచి నమస్కారం నమస్తే అండి చెప్పండి కుమార్ కిరణ్ కుమార్ గారు ఏమిటి ఏ సంకల్పంతో అసలు మీరు అనఘాష్టమి వ్రతాన్ని చేసుకున్నారు మన శ్రీ వల్లభ దత్త పీఠంలో ఒకసారి చెప్తారా పెళ్లి గురించి నేను ఎంత మొహమ్మా ఎంత సిగ్గుబడినోరించి స్వామి వారిని ఆయనని ఖచ్చితంగా మనం వేడుకోవాలి అనుకున్నారా అవునండి మా అమ్మగారు నేను వచ్చాము వచ్చినప్పుడు లేదు చెప్పారు అడిగినప్పుడు ఇలా అన్నారు అనమాట అనకాస్యమై వ్రతం చేయించుకుంటే మూడు నుంచి ఐదు సార్ల లోపు రిజల్ట్ వస్తుంది అని చెప్పి అన్నారు అనమాట అంతకు ముందు మీరు ఎన్నాళ్ళ నుంచి ప్రయత్నాలు ఉన్నారు వివాహ ప్రయత్నాల్లో సంవత్సరం అవుతుంది సంవత్సరం సంవత్సరం పోయిన సంవత్సరం మా చెల్లి పెళ్లి దాని తర్వాత నుంచి చూస్తున్నాం అనమాట ఓకే కొంచెం డిలే ఏమైనా ఉందా అంటే అవ్వలేదు కొంచెం డిలే ఉంది ఇష్యూస్ కూడా ఉండే సెట్ అవ్వట్లేదు అంటే వివాహాలు వెళ్ళటం సెట్ కాకపోవటం ఇట్లాంటివి అంతేనా వెళ్ళా జాతకం వచ్చింది జాతకం వస్తున్నాయి చూసాము ఏది సెట్ అవకపోవడము అసలు ఇప్పుడు జరుగుతుందా లేదా ఈ సంవత్సరం అయినా జరుగుతుందా లేకపోతే మళ్ళీ సంవత్సరం నాకు వెళ్ళాల్సి వస్తుంది ఏమో అని అనుకున్నాము ఓకే కానీ దత్తపీఠంకి వచ్చిన తర్వాత అమ్మగారు చెప్పారు ఇట్లా మూడు మూడు నుంచి ఐదిటి మధ్యలో అవుతుంది అన్నట్టుగా అన్నట్టుగా మూడోసారి నేను పూర్తి చేసుకున్న తర్వాత నాకే ఫోన్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా మీ జాతకం వచ్చిందండి చూసాము అని చెప్పి వండర్ఫుల్ వండర్ఫుల్ ఇంటికి సెట్ అయిపోయిందా సెట్ అయిపోయింది కంగ్రాచులేషన్స్ ఎప్పుడు వివాహం వివాహం డిసెంబర్ ఏడో తారీఖు వచ్చేస్తుంది ఓహో కంగ్రాచులేషన్స్ అండి చాలా చాలా సంతోషం అంటే జాతకాలు కలవటం మీకు అమ్మాయి నచ్చటం అమ్మాయికి మీరు నచ్చటం అన్ని చాక సాఫీగా జరిగాయి అంతేనా అన్ని సాఫీగా జరిగాయి రావడం అనేది నేను ఊహించలేదు అనమాట అయితే ఇప్పుడు మీరు ఇవాళ రేపు ఉన్నటువంటి జనరేషన్ జనరల్ గా దేవుళ్ళు పూజలు అని అంటే మేము నమ్మవండి అని జనరల్ గా చెప్తుంట మీకు ఎట్లా నమ్మకం కలిగింది అందున దత్తుడి మీద నమ్మకం ఎలా కలిగింది ఖచ్చితంగా లత గారు చెప్పినటువంటి మాట మీద ఎట్లా నమ్మకం కలిగింది ఒకసారి చెప్తారా నాకు యాక్చువల్ గా చిన్నప్పుడు ఏడెనిమిది తరగతిలో ఉన్నప్పుడు సాయిబాబా గుడికి వెళ్ళేవాడిని అనమాట అక్కడ అన్నదానంలో పార్టిసిపేట్ చేయడం కానీ అన్నిట్లో ఉండేవాడిని అప్పటి నుంచి నాలో మార్పు వచ్చింది అప్పటి నుంచి ఆ గురువు దగ్గరికి వెళ్ళడము గురు పాదకలు గురు ఆ గాంధాపురు వెళ్ళడము అమ్మగారు చెప్పినట్టు శ్రీపాదుల దగ్గరికి వెళ్ళి పిఠాపురం వెళ్ళి దర్శనం చేసుకొని రమ్మన్నారు వెళ్ళి వచ్చాను మళ్ళీ మన పీఠం దగ్గరకు వచ్చి నేను రెగ్యులర్ గా ఈ అనగా వ్రతం చేసుకున్నాను చాలా చాలా సంతోషం సేవ కూడా చేస్తారట కదా చాలా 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 సంతోషం అండి కిరణ్ గారు చక్కగా మీ వైవాహిక జీవితం నిండు నూరేళ్లు మీరిద్దరు చక్కగా కలిసి ఉండాలి ఆనందాలతో సంతోషాలతో కలిసి ఉండాలి పిల్ల పాపలతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను థ్యాంక్ యూ సో వెరీ మచ్ మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు థ్యాంక్ యూ అండి నమస్తే హౌ బ్యూటిఫుల్ కొంచెం సిగ్గుపడుతున్నాడు పిల్లలు మరి ఏడు రోజులే ఉంది పెళ్లికి వాళ్ళ ముప్పై తారీఖు కదా ఇంకా రేపు పెళ్లి పెళ్లి చేస్తారు మరి సిగ్గుపడతారు అనుకోండి పెళ్లి కాని వాళ్ళందరికీ ఇది ఒక అద్భుతమైన వ్రతం పద్మయ్య ఇప్పుడు మన నైన్టీస్ లో తీసుకుంటే ఎయిటీస్ వరకు పెళ్లిళ్ళు అయ్యాయి నైన్టీస్ నుంచి ఎవరికి పెళ్లిళ్ళు అవ్వలేదు మాకు థర్టీ వచ్చింది థర్టీ టూ వచ్చింది థర్టీ ఫోర్ వచ్చింది అంటారు అలాంటి అమ్మాయిలు అబ్బాయిలు అందరు ఖచ్చితంగా ఈ వ్రతం చేసుకోవాలి అని నేను చెప్తాను ఖచ్చితంగా స్వామి చూపించిన మార్గం దానికి ఒక ప్రత్యామ్నాయం ఇచ్చారు స్వామి మనకి దాన్ని మనం ఫాలో అవటమే అయితే కోరిక ఏదైనా అవనీయండి కోరిక వివాహాలు ఉద్యోగాలు ఆరోగ్యము అష్టైశ్వర్యాలు అదే మనశ్శాంతి ఒకటేంటి ఏదైనా సంకల్పం ఏదైతే పెట్టుకొని భగవంతుడిని అడుగుతావో అక్కడ నిష్ఠాగరిష్టంగా నువ్వు ఈ వ్రతాన్ని ఆచరిస్తావో నాకు ఇది పూర్తి విశ్వాసంతో నువ్వు చేస్తావో ఇలా వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి ప్రతి అష్టమికి బహుళపక్ష అష్టమికి మన శ్రీపాద్ శ్రీవల్లభ దత్త కూడా లతగారి ఆధ్వర్యంలో ఆ అనఘాష్టమి వ్రతాలు జరుగుతూనే ఉన్నాయి సామూహికంగా మాకు తెలియదండి ఎలా చేసుకోవాలి ఏంటో దత్తపీఠంలో చక్కగా వచ్చి చేసుకోవచ్చు చేసుకోవచ్చు అందున ఇక ఇరవై మూడవ తారీఖు డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు అసలు అనఘాష్టమిడా వస్తుంది అంటే సంవత్సరంలో మాస అష్టమి పౌర్ణమి వెళ్లిన తర్వాత వచ్చే అష్టమి రోజు ఖచ్చితంగా చేయాలని స్వామి చెప్పారని లాస్ట్ ఎపిసోడ్స్ లో మేడం గారు చెప్పడం కూడా జరిగింది కాబట్టి మరి ఫస్ట్ టైం చేయాలి అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఖచ్చితంగా చేసుకోవచ్చు పెళ్ళైన జంటలు మొన్నటి వరకు అబ్బాయి వచ్చాడు ఇప్పుడు ఇద్దరు వస్తారు దంపతులు దంపతులు వచ్చారు దంపతులు వస్తారు అయితే జటిలమైన సమస్యల్ని కూడా దత్తుడు తృణ తృణప్రాయంగా తీసి పడేస్తారు అన్నట్లు ఎటువంటి సందేహం ఎటువంటి సందేహం లేదు ఒక్క సారి మీరు ఆ మార్గంలో వెళ్ళి చూడండి నేను స్వామి చెప్పినవే చెప్తాను పద్మిని మనము దేవతలం కాదు స్వామి చెప్పిన మార్గాల్ని మనం అనుసరించాలి స్వామి మనకి ఎన్నో స్ఫురణకు తీసుకొస్తారు భగవంతుడు మనతో మాట్లాడాలి అని అంటే ఎన్నో జన్మలు ఎత్తాలి అలా కాకుండా ఆయన మనకి స్ఫురణ కల్పిస్తూ ఉంటారు ఆ స్ఫురణని ఈ విధంగా వాళ్ళతో చేయించు ఈ విధంగా వాళ్ళతో చేయించు ఈ విధంగా వాళ్ళతో చేయించు వీళ్ళ ఆర్థికంగా అంటే లక్ష్మీ కుబేర చేయించు వీళ్ళ కనగాష్టమి చేయించు వీళ్ళకి హోమం చేయించని స్వామి మనకి సూచిస్తూ ఉంటారు ఆ సూచనలు వీళ్ళు ఫాలో అయితే తప్పకుండా జరుగుతాయి జటిలమైన సమస్యల్లో బాగా ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్నది అంటే జంటల్లో అయితే మాకు సంతానం లేక మేము ఇబ్బంది పడుతున్నామండి ఇన్నేళ్ళు అయిపోయింది ఐవిఎఫ్లు చుట్టూ తిరుగుతున్నాం లక్షలకి లక్షలు పోసేసాము అయినప్పటికీ సంతానం నిలవట్లేదు అనుకునే వాళ్ళకు కూడా అనకాష్టమే లక్షలు సంపాదిస్తారు భగవంతుడి దగ్గర వేల కోసము ఆలోచిస్తారు అంటే వెయ్యి కాదు ఒక ఐదు వందలు కాదు ఖర్చు పెట్టి కూర్చొని మీ వ్రతాన్ని చేసుకోండి దాన్ని రిజల్ట్ చూడండి మీరు అంతే హాస్పిటల్ చుట్టూ మీరు ఖర్చు పెడుతున్న మీ ప్రారంధ కర్మ తొలగినప్పుడే మీకు సంతానం కలుగుతుంది ఖచ్చితంగా సంతానం కలగాలి అంటే ప్రారంధ కర్మలు గత జన్మ కర్మలు అన్ని కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగాలి అంటే అనఘాలక్ష్మియే శరణ్యం రైట్ మీకు ఇట్లా చెట్ల మీ సమస్య ఏదైనా కేర్ ఆఫ్ అడ్రస్ అనఘ సంతోషం పిల్లవాడికి చక్కగా పెళ్లి కుదరటం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది కృతజ్ఞతలక్క నమస్తే నమస్తే